సో నేను మా మమ్మీకి వాటర్ ప్యూరిఫైర్ తీసుకోవడానికి వెళ్తున్నా. సో మా మమ్మీకి అంతకు ముందు
ఈ మోడల్ వచ్చేసరికి ఏంటంటే మీకు ఆర్ఓ వస్తుంది, యూవీ వస్తుంది, అడిషనల్గా మీరు చెప్పారు కదా ఆల్కలైన్ వస్తుంది. ఆల్కలైన్ ఏంటంటే మీకు అంటే కొంచెం ఎండలో తిరిగినా కూడా బాడీ తొందరగా డిహైడ్రేషన్ అవ్వకుండా తర్వాత డైజెషన్ సిస్టమ్కి పనిచేస్తుంది అనమాట. హెల్త్ పరంగా మొత్తం కంప్లీట్. ఇదైతే మీకు 23,000 పడుతుందండి.
హాట్ వాటర్ ఉందా?
దీంట్లో అడిషనల్గా ఏంటంటే అండి,
అమ్మ హెవిల్సా మంచిదేనా ఇది అసలు కంపెనీ?
లాయిడ్ కంపెనీ అది. అంటే ఇది ఎట్లా మల్టీ సెగ్మెంట్ ఇది ఎలాగో సేమ్ అదే అనమాట. లాయిడ్ కాంబినేషన్ ఈక్వల్ అంటే మీకు మెంబర్స్ క్యాలిక్యులేషన్ అయితే మీకు 1 ఇయర్ పాటు వస్తాయి ఫిల్టర్లు. ఇద్దరే అంటారు కాబట్టి మీ నియర్లీ మీకు దగ్గర దగ్గర 2 ఇయర్స్ దగ్గర వరకు రావచ్చు.
అదే అంటే చుట్టాలు వస్తే పోతుంటారు, అంటే మనం చెప్పలేం మెయింటెనెన్స్ అనేది.
1.5 1.5 అంటే బేస్డ్ ఆన్ అంటే కస్టమర్ యూసేజ్ అండి. 6000 లీటర్స్ కెపాసిటీ, అది మీరు 1 ఇయర్లో వాడతారా 1.5 ఇయర్లో వాడతారా అనేది based on usage.
ఓకే Okay.
High end model 32,000, అది ఫైనల్గా మీకు 28,000 పడుతుంది. సేమ్ ఈక్వల్ దానికంటే కూడా ఎక్కువ ఫీచర్స్ దీంట్లో ఉంటాయి విత్ హాట్ వాటర్. చెక్ చేసుకోవడానికి యూవీ ఆప్షన్ ఉంది.
ఉందండి. ఎన్ని లీటర్? 7.5. నేను తీసుకున్న 6 లీటర్. ఎన్ని లీటర్లు?
ఏంటది?
ఇది 7 లీటర్స్ వస్తుంది, 7 లీటర్స్ వస్తుంది.
ఎవరు ఫోన్ చేస్తున్నారు? హాయ్ అండి. సో వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నాను. ఓకే.
అయ్యో ఏయ్
చేతులు కట్టుకో, చేతులు.
దీన్ని ఇందులో కూర్చోబెడదాం.
ఏ ఫర్
దా
పైన కూర్చోబెడుతుంది, డోర్ పైన ఇక్కడ కూర్చోబెడుతుంది.
కూర్చోబెడదామా? డోర్ తీయత్తయ్య, లోపల వేసిద్దాం దీన్ని.
అయ్యో వద్దొద్దు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
I love you చెప్పు అంకితమ్మకి.
I love చెప్పు, I love you Ankithamma
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అంకితమ్మకి.
గట్టిగా. I love you అంకితమ్మని గట్టిగా చెప్పు. ముద్దు పెట్టు. Bye. Please do subscribe. Ankithanaidu143. Bye friends.
<laughs>
Bye friends.
ఏం తీసుకున్నావు mummy? Purifier, water purifier,
Havells water purifier మా మమ్మీకి హెవెల్స్ తీసుకున్నాను.
హావెల్స్ది.
హ్యావెల్స్ అంటలేండి అదేదో. సో మా అమ్మగారికి హ్యావెల్స్ తీసుకున్నాను. సో నేను వెళ్ళి మా ఫిల్టర్ ఉంది కదా, అది మా ఇంటి దగ్గర పెట్టుకుంటాను. అదండి, వెళ్ళిపోతాం ఎల్లుండా. సో అందుకని చెప్పి అన్ని పనులు చేసేస్తున్నాం కదమ్మా. అందరికి బాయ్ చెప్పు. హైదరాబాద్ ఎప్పుడు వస్తాం? పాడు చేసేస్తావా పైకెక్కి? అమ్మమ్మకి వాటర్ ప్యూరిఫైర్ ఎవరు కొన్నారమ్మా? మీ డాడీ కొన్నాడా? డాడీ కొన్నాడంట.
వాళ్ళ డాడీ ఇదిగో
ఎవరు కొన్నారు? నేను కొన్నాను.
అంకితమ్మ కొనింది.
నేను కొన్నాను. మీ డాడీ ఎందుకు కొన్నాడు? అన్నీ మీ డాడీ కొన్నాడు.
HDFC
మీ డాడీ కాదు, నేను కొన్నాను. అంకితమ్మ కొన్నదని చెప్పు ఛానల్లో. నేను కొన్నాను చెప్పు.
ఎన్లో ఒకటి
Please do subscribe Ankita Naidu 143. Support చేయండి నన్ను.
అంకితమ్మ నాయుడు అమ్మ
అంకితమ్మ నాయుడు కాదు, అంకిత నాయుడు.
అలాగే అంటుంది.
Bye friends. ఎట్లా చెప్తా నువ్వు? బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. నేనే కొన్నాను కదా. అమ్మో, మీ డాడీ కొనలేదమ్మా, నేను కొన్నాను.
తెలివికెళ్ళది
నేను కొనలేదంట నేను. అమ్మో ఉండు, ఎంత అల్లరి చేస్తుంది తల్లు. వాళ్ళకి అప్పచెప్తున్నాను నిన్ను, అబ్బాయికి ఇచ్చానా? మాట్లాడు. ఎవరు కొన్నారు ఇది? మీ డాడీ కొన్నాడన్న ఇందాక. ఎవరు కొన్నారు?
దింపుతావని గట్టి చెప్పు.
ఉంది చాలు.
అయిపోయిందా?
మీద కూర్చోబెట్టావని చెప్తుంది ఇప్పుడు.
అయిపోయిందా? బాయ్ చెప్పు అందరికి. ఆడుకో.
బాయ్ చెప్పు.
అమ్మయ్యా వదిలేసింది, పేడ పోయింది. అక్కడ కోతులు ఉన్నాయి. ఏమైంది అమ్మ? పేడ వదిలిపోయింది. అంకితం వదిలేసింది అక్కడ.
అమ్మా.
ఏది అయిపోయిందా? అదే వస్తుంది. ఎక్కడికి వస్తే కిందకు వస్తుందా?
ఏయ్ పట్టుకోండి పట్టుకోండి. ఏయ్ ఏయ్ ఇషుక, ఏయ్ మెల్లిగా.
ఫీలింగ్స్. మొగుడు పిల్లలండి వీళ్ళిద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళకి ఇద్దరు చిత్తర పిరుగులు. వీళ్ళు మా బుర్ర తింటారు.
ఇదేనా?
ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి నలుగు ఉంటుంది.
ఇందులో ఇంకో పార్సల్ ఉంటుందా? ఇంకో కొత్త బాక్స్ ఇస్తారా?
అవును.
అయితే ఇచ్చే.
ఏంటే నొక్కేస్తుంది ఒకటే. అదిగో
ఏ ఛానల్ అది?
సినిమానా?
మమ్మీ డాడీ అయిపోయింది.
సో అయిపోయిందా మమ్మీ? ఇంకా వెళ్ళిపోవడమేనా? ఒకటి. సో
ఇంకా వద్దు. జీడి సంచులు అవి. ఏ పొట్టి, దీన్ని దాని మీద పెట్టాలి.
ఇది
బుట్టదేది లోపల.
అమ్మా
హాయ్ అండి, రెస్టారెంట్కి వచ్చాము.
రోబో రెస్టారెంట్ అంటండి, హోటల్ ఆదిత్య ప్రిన్స్.
రోబో రెస్టారెంట్ అది. 4 4 4 4 4 4 ఫ్లోర్ నొక్కాను.
సో మేమైతే రోబో రెస్టారెంట్కి వచ్చేసామండి, హోటల్ ఆదిత్య
హాయ్ అండి, హోటల్ ఆగత్య
ఏలూరులో.
7 రూల్లో.
ఇది ఒక కాడ ఉండట్లేదండి, ఇదిగో బట్టలు నొక్కుతాను వెళ్ళిపోతుంది అటు. అదిగో అదిగో తల్లి
నన్ను హెడేక్ చేస్తుందండి ఇది,
చాలా.
బుర్ర తింటుందండి. మూడోసారి.
సో అంకిత నాయుడు గారు, ఇదేంటండి ఇలా కూర్చుంది రోబోట్?
గాంధీ తాత.
ఇది రోబో రెస్టారెంట్. ఇదే అడ్డం వస్తుంది అన్నిటికీ.
5 మెంబర్స్, 6 మెంబర్స్. ఇక్కడ ఇది ఇక్కడ బాగుందిగా.
అక్కడ
ఇది రోబోట్ ఇదే అనుకుంటా. చెప్పండి.
సో మేమైతే
ఏదో లోపలికి ఉన్నట్టుంది కదనే, లోపల సరంగం ఉన్నట్టు.
నేను, డింపుల్, మా ఫ్యామిలీ అందరం రెస్టారెంట్కి వచ్చాం. అందరం కాదు, మా చిన్న బావ, మా చిన్నక్క, మేమట్టికి వచ్చాం.
వాళ్ళ చిన్న పాప ఇషిక.
చిన్న పాప ఇషిక. ఓకేనా?
దీంతో కలిపి 6.
6 ఇది. కూర్చో. సో ఇది రోబో రెస్టారెంట్ అండి.
సురేష్ భవన్ రైడ్ చేస్తే
మా చిన్నక్క.
బాబాయ్ చీకటే.
పిల్లలుంటే అట్లా అలా మోసుకురావాలి, తిరగాలి.
పిల్లలతో కష్టమమ్మా.
ఏం తింటారండి? What you need order? ఒకటైతే నేను తినేసాను, అది ఆర్డర్ పెట్టి ఇచ్చేద్దాం వాళ్ళ దానికి. మిక్స్డ్. అయ్యా
అయ్యో వెళ్ళిపోతుందిగా, రాదా ఇటు?
అది అలిగింది.
ఆహా, అక్కడి వరకే లాస్ట్ అంట. అయ్యి బాబాయ్
మాకు రోబో సర్వీస్ ఇవ్వాలి, మేము డబ్బులు కట్టాం.
ఈయన ఏమైనా ఆర్డర్ చెప్పాడా?
రోబో వచ్చిందండి, స్టార్టర్ తీసుకొని వెళ్ళిపోతుంది.
అదే అయింది. అవును, తీసుకున్నావా?
ఫుడ్ తింటా
అతను తీసుకొస్తున్నాడు.
పెడుతున్నా.
ఏంటండి ఇది?
ఇది chicken Monaco.
Chicken Monaco.
అబ్బా ఎంత బాగా తింటున్నావే నువ్వు.
Only sauce, water.
స్వీట్లు
Chicken తినవే అంటే లేదు, తినట్లేదు.
నిన్న ఏడ కాదు, ఎక్కడ తీసుకురావాలా అంటే
దానికి బేకరీలు పేస్ట్రీలు సెట్ అవుతాయి. అది
నేను అది
అయ్యో
ఏమైంది?
బొక్.
పార్సల్, రెండు పార్సల్.
అయ్యో దాని ప్లేట్లో బొక్కెట్టింది.
అది కూడా సింగిల్ సెపరేట్ సెపరేట్గా.
మళ్ళీ ఏది నాది?
అగో
అది అనకూడదు పెద్దవాళ్ళకి.
ఓయ్ అదిగో తిడుతున్నారు ఆయన,
అటు
అమ్మో కొడతారంట
కారంగా ఉంటుందని చిన్న పీసే.
నన్ను. Thank you.
ఇదేంటి స్టార్టరు?
Chicken Monaco.
Chicken Monaco.
Onion.
నోరు పోయినా పర్లేదు ఈసారి తింటాను నేను ఎట్లా అయినా.
అదిగో
ఏయ్
రీల్స్ చూసిద్దంట.
కర్ర తీసుకోండి.
ఇంకో చూడు ఎలాగా
ఏంటది? బాగుంది, డ్రాగన్ చికెన్ అంట. వావ్, బాగుందా పిన్ని? డింపుల్ బాగుందా? ఈ కెమెరాలో అందరూ కనిపిస్తున్నారు కానీ నేను కనిపించట్లే.
అగో రోబో
మమ్మీ ఏదో బయట నేను నిన్ను తీసిన వీడియోలు చూసి ఏదేదో అంటున్నారే.
పొట్టి, అగో రోబో రోబో
అదిగో రోబో, అదిగో వెళ్ళిపోతుంది. మనకెందుకు రోబోని పంపించలేదు, వీళ్ళు వేస్తున్నారు.
మాకెందుకు రాదు రోబో?
మనం చూసి భయపడిపోయిన.
రోబో మాకు రాదా?
ఎన్నిసార్లు చెప్పాలండి నేను వీడియోలు తీసే సాయండి.
వీడియోలు నేను తీస్తాను. నా పేరు సాయి. టిన్ టిన్ టిన్. అయ్యో మాకు రాదా రోబో?
రోబో
అడగవే. పర్లేదు,
రోబో రాదా ఇట?
పంపిస్తారంట.
అడిగితేనే పంపిస్తారా?
ఏ రోబో ఇట్రా ఇట్రా అమ్మ, దా దా ఇట్రా ఇట్రావే.
కింద ఒకటి ఉంది ఏదో.
గోడ గుద్దుకుంటూ
గుద్దుకోదు, కరెక్ట్ ఉంది. కింద ఒక సర్క్యూట్ ఉంది, దాన్ని ఫాలో అయ్యి వస్తుంది అది.
సెన్సర్ ఉంది సార్.
సరే సెన్సార్.
కామెడీ చేద్దామా వాళ్ళు.